Hi friends, welcome back to our channel. చాలా రోజులు అవుతుంది మనం వీడియోస్ పెట్టక. యాక్చువల్లీ ఏంటంటే బిలేటెడ్ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అనమాట. ఆగస్ట్లో ఫస్ట్ వీక్లో అయితే వస్తుంది కదా ఫ్రెండ్షిప్ డే. సో నేను నిన్న ఫ్రెండ్షిప్ డే, బట్ ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే నాకు ఒక గుర్తొచ్చిందనమాట. మనం ఛానల్ స్టార్ట్ చేసింది, నేను ఛానల్ స్టార్ట్ చేసింది navathas కిచెన్ channel start చేసింది ఫ్రెండ్షిప్ డే రోజే స్టార్ట్ చేశాను ఛానల్ని. 2023లో ఆగస్ట్లో ఫస్ట్ సండే కదా, సో 6th వచ్చిందనమాట. అప్పుడైతే నేను ఛానల్ స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడు మళ్ళీ 2025 2 ఇయర్స్ అయితే అయిపోయింది. సో అలా 2 ఇయర్స్ అయితే అయిపోయిందన్నమాట ఛానల్ స్టార్ట్ చేసేసి. కానీ youtubeతో అంత ఈజీ ఏం కాదు, ఎందుకంటే మనం ఒక ఛానల్ స్టార్ట్ చేసామంటే అది కంటిన్యూ చేసి సక్సెస్ అయిపోయిన వాళ్ళు చాలా రేర్గానే ఉంటారు నాకు తెలిసి. ఎందుకంటే ఆ వ్యూస్ సరిగ్గా వచ్చి అంత ఛానల్స్ అంత సక్సెస్ అవుతున్నాయంటే వాళ్ళ ఎంత కష్టం ఉందో అర్థం చేసుకోవచ్చు. సో <clears throat> నాకైతే అనిపించింది మళ్ళీ మనం రీస్టార్ట్ చేద్దాం మన ఛానల్ని అనేసి అనిపించింది. చూద్దాం ఏమవుతుందో, బట్ రీస్టార్ట్ అయితే చేస్తే తప్పేముంది, ట్రై చేద్దాము అని అయితే అనిపించింది. సో మళ్ళీ 2025లో మళ్ళీ రీస్టార్ట్ అయితే చేద్దామన్నమాట. కంటిన్యూ అయితే చేద్దాము ఛానల్ని. అండ్ కంటిన్యూ అయితే చేద్దామన్నమాట. రెయిన్ అయితే పడుతుంది, పవర్ కూడా కట్ అయిపోయింది. రెయిన్ అయితే ఫుల్ రెయిన్ అయితే పడుతుందన్నమాట. రెయిన్ ఎలా పడుతుందో చూడండి, రెయిన్ పడుతుంది. ఇది ఎందుకో నాకు అలా చెప్పాలనిపించింది, ఇలా చెప్పాను. Thank you so much for watching. Next వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.